జనగామ జిల్లా కేంద్రంలోని డీసీపీ కార్యాలయంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డీసీపీ రాజమహేంద్ర నాయక్ బతుకమ్మ వేడుకలను ప్రారంభించగా మహిళా పోలీస్ అధికారులు, సిబ్బంది బతుకమ్మ ఆటలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిన బతుకమ్మ దసరా పండుగలు ఆనందంగా జరుపుకోవాలని జనగామ జిల్లా ప్రజలకు బతుకమ్మ అలాగే దసరా శుభాకాంక్షలు తెలిపారు.
లో పోలీస్ శాఖ తరఫున అందరూ మహిళా ఉద్యోగులు అందరూ కూడా ఉత్సాహంగా బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క బతుకమ్మ విశిష్టాన్ని తెలుపుతూ ప్రతి సంవత్సరం అందరూ ఆడపడుచులు ఈ బతుకమ్మను సెలబ్రేట్ చేసుకుంటారు. అందులో భాగంగానే ఈ రోజు మా పోలీస్ శాఖ తరఫున జనగామ జోన్ లో హెడ్ క్వార్టర్ లో ఈ యొక్క బతుకమ్మ సెలబ్రేట్ చేయడం జరిగింది. అందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. సో జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో ఈ యొక్క బతుకమ్మ మరియు దసరా పండుగలు జరుపుకోవాలని చెప్పి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ పోలీస్ శాఖ తరఫున విన్నవించుకుంటున్నాను.
నిర్మల్ జిల్లా.